నమస్కారం స్నేహితులారా, ఈరోజు వీడియోలో మనం పార్వతిదేవి యొక్క అవతారాలను గురించి తెలుసుకుందాం. పార్వతిదేవి యొక్క ముఖ్య అవతారాలు ఆమె జీవిత చక్రం, ఉద్దేశ్యాలు మరియు శక్తులను సూచిస్తాయి. ఇవి సతీ నుండి ప్రారంభమై వివిధ రూపాలలో వ్యక్తమవుతాయి. సతీ సతీదేవి పార్వతి యొక్క మునుపటి అవతారం. దక్షుని కుమార్తెగా జన్మించిన సతీ శివుని మొదటి భార్య. దక్షుడు ఏర్పాటు చేసిన యజ్ఞంలో శివుణ్ణి అవమానించడంతో సతీ ఆత్మాహుతి చేసుకుంది. ఆమె శరీరం యాభై ఒకటి లేదా యాభై రెండు భాగాలుగా విడిపోయి భూమిపై పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా మారాయి. సతీ భక్తి, త్యాగం మరియు శక్తి యొక్క ప్రతీక. ఆమె మరణం తర్వాత శివుడు తాండవం చేసి విశ్వాన్ని భయపెట్టాడు మరియు విష్ణువు ఆమె శరీరాన్ని ఖండాలుగా చేశాడు. ఇది పార్వతి పునర్జన్మకు దారితీసింది. పార్వతి హిమవంతుని కుమార్తెగా జన్మించిన ముఖ్య రూపం. పార్వతి అంటే పర్వతాల కుమార్తె. ఆమె సౌమ్యమైన, భక్తిమయమైన భార్యగా చిత్రీకరించబడుతుంది. శివుణ్ణి పొందడానికి ఆమె తపస్సు చేసింది. ఆహారం మానేసి ఉండి అతన్ని వివాహం చేసుకుంది. ఆమె గణేశుడు మరియు కార్తికేయుడి తల్లి. పార్వతి శక్తి, ప్రేమ, వివాహం, సంతానం మరియు సమృద్ధి యొక్క దేవత. ఆమెను ఉమా, గౌరీ, అంబిక అని కూడా పిలుస్తారు. గౌరీ రూపంలో ఆమె శ్వేతవర్ణమైన మాతృత్వం యొక్క ప్రతీక. దుర్గా పార్వతి యొక్క యోధురాలి రూపం. రాక్షసుల్ని సంహరించడానికి దేవతల శక్తుల నుండి సృష్టించబడింది. మహిషాసురుణ్ణి వధించిన దేవతగా ప్రసిద్ధి. దుర్గా సింహంపై స్వారీ చేసి అనేక ఆయుధాలు ధరిస్తుంది. ఆమె రక్షణ, ధైర్యం మరియు దుష్టనాశనం యొక్క ప్రతీక. దేవి మహాత్మ్యంలో ఆమె కథ వివరించబడింది. నవరాత్రిలో ఆమెను నవదుర్గలుగా పూజిస్తారు. కాళీ అత్యంత ఉగ్రమైన రూపం. దుర్గ నుండి ఉద్భవించి రక్తబీజుడు మరియు ఇతర రాక్షసుల్ని సంహరించింది. కాళీ నల్ల చర్మం, ముండలమాల, కత్తి ధరిస్తుంది. ఆమె సమయం, మార్పు, నాశనం మరియు మోక్షం యొక్క దేవత. కాళీ పూజ బెంగాల్లో ప్రసిద్ధి. ఆమె దుష్టశక్తుల్ని నిర్మూలిస్తుంది, కాని సౌమ్యమైన మాతృరూపం కూడా. అన్నపూర్ణ ఆహారం మరియు పోషణ దేవత. ఒకసారి శివుడు ఆహారాన్ని మాయా అని చెప్పడంతో పార్వతి అన్నపూర్ణ రూపం తీసుకుని శివునికి భిక్ష ఇచ్చింది. ఆమె సమృద్ధి, కరుణ మరియు నిర్వాణం యొక్క ప్రతీక. వారణాసిలో అన్నపూర్ణ దేవాలయం ప్రసిద్ధి. మీనాక్షి మదురైలో పూజింపబడే ప్రాంతీయ రూపం. మీనాక్షి అంటే పక్షి కళ్ళు ఉన్నది. పాండిరాజు కుమార్తెగా జన్మించి సుందరేశ్వరుడు అంటే శివునితో వివాహం చేసుకుంది. ఆమె ప్రేమ, సంతానం మరియు రక్షణ యొక్క దేవత. మీనాక్షి అమ్మవారి ఆలయం తమిళనాడులో ప్రసిద్ధి. కామాక్షి ప్రేమ మరియు భక్తి దేవత. కాంచీపురంలో పూజింపబడుతుంది. కామాక్షి అంటే కోరికలు తీర్చే కళ్ళు. ఆమె చిలుకను భుజంపై ధరిస్తుంది మరియు జ్ఞానం, సమృద్ధి ఇస్తుంది. అకిలాండేశ్వరి జ్ఞానం మరియు శక్తి యొక్క రూపం. తిరువానైక్కోవల్లో పూజింపబడుతుంది. ఆమె విశ్వాన్ని పాలించే మాత. భవానీ సమృద్ధి మరియు రక్షణ దేవత. తుల్జాపూర్లో పూజింపబడుతుంది. ఆమె భవానీ అంటే విశ్వమాత. చాముండ ఉగ్రరూపం, చండ మరియు ముండలను వధించిన దేవత. ఆమె రాక్షస సంహారిణి. చండి దుర్గ యొక్క ఉగ్రరూపం, దేవీ మహాత్మ్యంలో వర్ణించబడింది. రాక్షసుల్ని సంహరిస్తుంది. భైరవి భయం మరియు నాశనం యొక్క రూపం. దశ మహావిద్యలలో ఒకటి. ఉగ్రమైన జ్ఞానదేవత. భువనేశ్వరి విశ్వమాత, సృష్టి మరియు పాలన యొక్క రూపం. దశ మహావిద్యలలో ఒకటి. త్రిపుర సుందరి అందం మరియు జ్ఞానదేవత. శ్రీవిద్య సాంప్రదాయంలో పూజింపబడుతుంది. దశ మహావిద్యలలో ఒకటి. ఆమె లలితా సహస్రనామంలో వర్ణించబడింది. తార రక్షణ మరియు జ్ఞానదేవత. బౌద్ధ మరియు హిందూ సాంప్రదాయాలలో పూజింపబడుతుంది. దశమహావిద్యలలో ఒకటి. ఆమె నక్షత్రం లాంటి శక్తి ఇస్తుంది. చిన్నమస్త స్వయం త్యాగం యొక్క రూపం. ఆమె తన తలను కత్తిరించి రక్తాన్ని తన సహాయకులకి ఇస్తుంది. దశమహావిద్యలలో ఒకటి. ధైర్యం మరియు మోక్షం సూచిస్తుంది. ధూమావతి విధవ రూపం, దురదృష్టం మరియు జ్ఞానం యొక్క ప్రతీక. దశమహావిద్యలలో ఒకటి. ఆమె కాకివాహనం ధరిస్తుంది మరియు ధూమ్రం లాంటి రూపం. బగలాముఖి మాయా మరియు మోసం నియంత్రణ దేవత. దశమహావిద్యలలో ఒకటి. ఆమె శత్రువుల్ని స్తంభనం చేస్తుంది. మాతంగి అపవిత్రత మరియు జ్ఞానదేవత. దశమహావిద్యలలో ఒకటి. ఆమె సంగీతం, కళలు మరియు వాక్శక్తి ఇస్తుంది. కమలాత్మిక సంపద మరియు సమృద్ధి దేవత. దశమహావిద్యలలో ఒకటి. లక్ష్మీలాంటి రూపం పద్మాసనంలో ఉంటుంది. నవదుర్గలు తొమ్మిది రూపాలు. నవరాత్రి సమయంలో పూజింపబడే పార్వతి యొక్క తొమ్మిది రూపాలు ఆమె జీవిత దశలను సూచిస్తాయి. శైలపుత్రి పర్వతాల కుమార్తె, ఎద్దుపై స్వారీ చేసి త్రిశూలం ధరిస్తుంది. ఆమె మూలాధార చక్రం సూచిస్తుంది మరియు శక్తి ప్రారంభం. బ్రహ్మచారిణి తపస్సు చేసే రూపం, రుద్రాక్ష మాల కమండలు ధరిస్తుంది. ఆమె జ్ఞానం, భక్తి మరియు స్వాధిష్టాన చక్రం సూచిస్తుంది. చంద్రఘంట వివాహిత రూపం, తలపై చంద్రుడు ధరిస్తుంది. ఆమె ధైర్యం, మణిపూర చక్రం సూచిస్తుంది. రాక్షసుల్ని భయపెట్టే ఘంటధ్వని. కూష్మాండ సృష్టిశక్తి రూపం, సూర్యుని లోపల నివసిస్తుంది మరియు అనాహత చక్రం సూచిస్తుంది. ఆమె ఆరోగ్యం, సమృద్ధి ఇస్తుంది. స్కందమాత కార్తికేయుడి తల్లి, మాతృత్వం యొక్క రూపం, విశుద్ధ చక్రం సూచిస్తుంది. ఆమె సంతానం, రక్షణ ఇస్తుంది. కాత్యాయని యోధురాలి రూపం, కాత్యాయన మహర్షి కుమార్తెగా జన్మించింది. ఆజ్ఞాచక్రం సూచిస్తుంది. మహిషాసురుణ్ణి వధించింది. కాలరాత్రి భయానక రూపం, నల్ల చర్మం, దుష్టనాశనం, సహస్రార చక్రం సూచిస్తుంది. భక్తులకి శాంతి ఇస్తుంది. మహాగౌరి శుద్ధి మరియు శాంతి రూపం, శ్వేతవర్ణం, ఎద్దుపై స్వారీ. ఆమె పాపాలను నాశనం చేస్తుంది. సిద్ధిధాత్రి సర్వసిద్ధులు ఇచ్చే రూపం, పద్మాసనంలో ఉండి భక్తుల కోరికలు తీరుస్తుంది. ఇతర రూపాలు.
అపర్ణ తపస్విని రూపం, ఆహారం లేకుండా తపస్సు చేసింది. గౌరి శ్వేతవర్ణ రూపం, మాతృత్వం. అంబిక కుటుంబ దేవత. భూతమాత భూతాల మాత. అర్ధనారీశ్వరి శివపార్వతి ఐక్యరూపం, పురుష స్త్రీ సమానత్వం సూచిస్తుంది. పార్వతిదేవి యొక్క ఈ అవతారాలు హిందూ ధర్మంలో ఆమె సర్వవ్యాప్తతను చూపుతాయి. ఆమె సృష్టి, స్థితి, లయల యొక్క శక్తి. భక్తులు ఆమెను వివిధ రూపాలలో పూజించి జీవితంలో సమతుల్యం పొందుతారు. స్నేహితులారా, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.